Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఈ వీడియోలో కువైట్లో దినార్ రేట్ ఎలా ఉంది, బంగారు ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే నా వీడియో ఇంకొంతమంది చూడడానికి రీచ్ అవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక దినార్కి 275 దినార్ల 56 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 628 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 36 దినార్ల 280 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 72,560 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 108 దినార్ల 840 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 145 దినార్ల 120 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కు చూసుకుంటే కనుక 181 దినారు 400 ఫీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 362 దినార్ల 800 ఫీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు అలాగే బంగారు ధరలు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు వచ్చిందను 24 క్యారెట్ బంగారం ఒక గ్రామ్ వచ్చి 26 దినార్ల 200 ఫీల్స్ అయితే ఉంది. 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 24 దినార్ల 80 పీల్స్ అయితే ఉంది. 21 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ 22 దినార్ల 800 ఫీల్స్ అయితే ఉంది. 18 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ 19 దినార్ల 600 ఫీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఈరోజు కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.